సంస్థాన్ నారాయణపురం మండల వ్యవసాయ అధికారిని వర్షితారెడ్డి రైతు సోదరులకు చిమిరియాల గ్రామంలోని దోనూరు చెన్నారెడ్డి మరియు నారాయణపుర గ్రామంలోని జక్కిడి వెంకటారెడ్డి వ్యవసాయ క్షేత్రంలో నానో యూరియా వాడకం ప్రయోజనాలు వివరించడం జరిగింది. ప్రస్తుతం సాంప్రదాయ వ్యవసాయంలో గుళికల రూపంలో ఉన్న యూరియాను నానో టెక్నాలజీ ద్వారా అతి సూక్ష్మ పరిమాణంలోకి మార్చి నానో యూరియాను అందుబాటులోకి తీసుకురావడం జరిగింది.
సంస్థాన్ నారాయణపురం మండలం వ్యవసాయ అధికారిని వర్షితారెడ్డి రైతు సోదరులకు చిమిరియాల గ్రామంలోని దోనూరు చెన్నారెడ్డి మరియు నారాయణపురం గ్రామంలోని జక్కిడి వెంకటరెడ్డి వ్యవసాయ క్షేత్రాలలో నానో యూరియా వాడకం ప్రయోజనాలు వివరించడం జరిగింది. ప్రస్తుతం సాంప్రదాయ వ్యవసాయంలో గుళికల రూపంలో ఉన్న యూరియాని నానో టెక్నాలజీ ద్వారా అతి సూక్ష్మ పరిమాణంలోకి మార్చి నానో యూరియాను అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. 45 కేజీల గుళికల యూరియా అసలు ధర సబ్సిడీ లేకుండా 23,005 రూపాయలు. అదే నానో యూరియా యొక్క ధర 230 రూపాయలకు మార్కెట్లో అందుబాటులో కలదని, దీని వాడకం వల్ల రైతులకు రవాణా ఖర్చు తగ్గుతుందని, సాధారణ యూరియా వాడకం ద్వారా 100 కేజీల యూరియాలో కేవలం 30 నుంచి 50% మాత్రమే పంటకు అందుతుందని, మిగతాది నీటి వనరులో గాలిలో కలిసిపోవడం వల్ల నీరు మరియు గాలి కాలుష్యం అవుతుంది. కాబట్టి నానో యూరియా వాడకం ద్వారా రవాణా ఖర్చు తగ్గడమే కాకుండా నీరు మరియు గాలి కాలుష్యం కాకుండా ఉంటుందని, నానో యూరియాను పైపాటుగా పిచికారీ చేయటం వల్ల 80% యూరియా పంటకు ఉపయోగపడుతుందని, కాబట్టి తద్వారా నానో యూరియాను అన్ని రకాల పంటలలో వాడి రైతులు పెట్టుబడి ఖర్చులు తగ్గించుకొని మంచి దిగుబడులు పొందుతూ ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించవచ్చు అని, కాబట్టి ఎక్కువ మంది రైతులు నానో యూరియాని వాడాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నారాయణపురం మండల వ్యవసాయ అధికారిని వర్షితారెడ్డి, వ్యవసాయ విస్తరణ అధికారులు సైదులు, నవ్య, అనురాధ, గోమిత్ర మేనేజర్ వెంకటేష్, రైతులు దోనూరు చెన్నారెడ్డి, సురకంటి రంగారెడ్డి, సప్పిడి జంగారెడ్డి, జక్కిడి వెంకట్రెడ్డి, సూరుకంటి కృష్ణారెడ్డి, లోకాని యాదగిరి, ఎడ్ల కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
కిలో డిఏపి వేసుకుంటారు, ఆ టైంలో అదే వేసుకోవాలి. ఇట్లా ఫోలియర్ అంటే మనకు ఆకులు వచ్చిన తర్వాత కొట్టుకోవడానికి స్ప్రేస్.
రైతు సోదరులకు నమస్కారం అండి. మన ఏఓ గారు మేడం చెప్పినట్టుగా ఇదేంటంటే మన ముఖ్యంగా నానో యూరియాకు యూరియాకు ముఖ్యమైన తేడా ఏంటంటే, యూరియా అనేది మనం చూసుకున్నట్లయితే మార్కెట్లో మనకి గుళికల రూపంలో దొరుకుతుంది. ఈ నానో యూరియా అనేది మనకు అతి చిన్న పరిమాణంలో, అంటే ఏ రకంగా అంటే నానో టెక్నాలజీ అంటే ఒక పెద్ద 4 గజాలు 3 గజాల చీరని ఓ చిన్న అగ్గిపెట్టెలో బంధించినట్టుగా ఒక 45 కేజీల యూరియా బస్తాని ఈ చిన్న బాటిల్ అంటే ఒక హాఫ్ లీటర్ బాటిల్ పరిమాణంలోకి మనకు మార్చి నానో టెక్నాలజీ ద్వారా రైతులకు అందించడం జరుగుతుంది. దీనిని ఎలా వాడాలని రైతులు చూసుకున్నట్లయితే మనం మామూలుగా యూరియా అనేది దేనికోసం వాడతాం? మొక్క యొక్క పెరుగుదలకు వాడుకుంటాం. అదే రకంగా మన నానో యూరియాను కూడా మొక్క పెరుగుదలకు అన్ని రకాల పంటల్లో కూడా వాడుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది పిచికారికి మాత్రమే వాడుకోవాలి. మనం ఎప్పుడైతే దుక్కిలో కానీ మనకు అడుగులు వేసుకున్నప్పుడు అడుగు మందు కానీ లేదా యూరియా మాత్రం మనకు వేరు వ్యవస్థ వద్ద మనకు మొక్కకు అడుగు భాగంలో ఇస్తాం. ఈ నానో యూరియా అనేది డైరెక్ట్ పిచికారీ చేయడం జరుగుతుంది. అంటే మన లీటర్కు 4 ml చొప్పున పంపుకి, ఈ పంపు చూసుకున్నట్లయితే 20 లీటర్ల పెట్రోల్, 20 లీటర్ల నీటికి ఒక 80 ml చొప్పున, అంటే దాదాపు మీరు పంటకి ఒక 6 ట్యాంకుల నానో యూరియా వాడితే ఒక బస్తా యూరియా వాడినట్లే. దీని యొక్క ప్రభావం అనేది మనకు మామూలుగా యూరియా అనేది యూరియా గుళికల రూపంలో మనకు మొక్కకు అందించినప్పుడు వేరు వ్యవస్థ మధ్య అంటే అడుగు భాగంలో వేసినప్పుడు ఏమవుతుందంటే కొంత భాగం అనేది అంటే 100 కేజీల యూరియా మనం అందజేసినట్లయితే దాంట్లో 30 నుంచి 50 కేజీల యూరియా మాత్రమే పంటకు అందడం జరుగుతుంది. మిగతా 50 నుంచి 70 కేజీల యూరియా అనేది మనకు వాతావరణంలో కలిసిపోవడం, అంటే గాలి రూపంలో బయటికి కలిసిపోవడం, కొంత భూమిలోని ఆ నీళ్ళ ద్వారా కిందికి అడుగు భాగంలో వెళ్ళి భూగర్భ జలాలు కూడా కలుషితం అవ్వడం జరుగుతుంది. దీని యొక్క ధర చూసుకున్నట్లయితే కేవలం మనకు మార్కెట్లో 240 రూపాయలు మాత్రమే, లేదా 230 నుంచి 240 రూపాయలు మాత్రమే మనకు రైతులకు అందుబాటులో ఉంది. మనకు మామూలు యూరియా చేసుకున్నట్లయితే దాని యొక్క అసలు ధర వచ్చేసి 2503 రూపాయలు. అసలు ధర 2503 రూపాయలు. దాంట్లో మనకు మార్కెట్లో అందుబాటులోకి వచ్చేసి 267 రూపాయలకు ప్రతి రైతుకి అందుబాటులో ఉంది. ఈ 260 అంటే మిగతాదంతా ప్రభుత్వం అనేది సబ్సిడీ రూపంలో భరిస్తుంది. అంటే మనం చూసుకున్నట్లయితే మన దేశంలో దాదాపు 40,000 కోట్లు, రూపాయి కాదు 2 రూపాయలు కాదు, దాదాపు 40,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం అనేది యూరియా మీద భరించడం జరుగుతుంది. అంటే ప్రభుత్వం భరించిందంటే ప్రభుత్వం ఎక్కడి నుంచి తీసుకురాదు కదా, మన మీద పప్పు ఉప్పు మీద తీసుకున్న పప్పు అంటే ప్రతి ఒక్క రేటు పెంచి ఈ రకంగా యూరియా కానీ ఇంకా చాలా కానీ కేంద్ర ప్రభుత్వం భరించడం జరుగుతుంది. దీనివల్ల వాడకం వల్ల ముఖ్యంగా ఉపయోగం ఏంటంటే ఆ 267 రూపాయలు మాత్రమే కాదు, దానికంటే తక్కువ ధర అయింది. ఏ రకంగా వాడుకోవాలి, మనకు అన్ని రకాల పంటలు వాడుకోవచ్చు. పత్తి కావచ్చు, వరి కావచ్చు, కంది కావచ్చు, మన సాగు చేసినటువంటి ఏ పంటలోనైనా వాడుకోవచ్చు. ఈ రకంగా పెట్రోల్ ట్యాంకు ద్వారా అందిస్తే మనకు 6 ట్యాంకులు సరిపోతుంది. ఈ 500 ml bottle అనేది మనకు ఒక రైతుకు సరిపోతుంది ఎకరానికి చూసుకున్నట్లయితే. లేదంటే మనకు డ్రోన్ కనుక అందుబాటులో ఉంటే ఒక 300 ml అంటే ఇది హాఫ్ లీటర్ కాకుండా 500 ml కాకుండా 300 ml మాత్రమే మనకు ఒక ఎకరాకి పంటకి సరిపోతుంది. కాబట్టి రైతులు ఇది దృష్టిలో ఉంచుకొని మనకు రాను రాను యూరియా అనేది డిమాండ్ అనేది విపరీతంగా పెరగడం వల్ల ఖర్చు కూడా పెరిగిపోయింది. కాబట్టి రైతులు ఏంటంటే ఈ పెట్టుబడి ఖర్చులు అంటే కేవలం 240 రూపాయలు మాత్రమే ఈ నానో యూరియా అనే బాటిల్ ఒకటి వాడి మనకి మార్కెట్లో చూసుకున్న.